హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే కొన్ని కిచెన్ టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను, చూస్తూ ఉండండి. కొన్ని క్లీనింగ్ ఉంటాయి, అలానే కొన్ని కిచెన్ టిప్స్ ఉంటాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనం అమెజాన్లో స్టిక్కర్స్ని బై చేస్తుంటాం కదా, ఇలా వాటిని అయితే చాలా ఈజీగా ఇలా కోలిన్తో ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఏం లేదు, కోలిన్ స్ప్రే చేసేసుకొని ఏదైనా ఒక క్లాత్తో నీట్గా తుడిచేసుకోవడమే. డస్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మనం ఇలా మంత్లీ వన్స్ లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా నాకైతే పేపర్స్ కన్నా కూడా ఇలా ఈ షీట్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. చూసారు కదా, డస్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. అలానే నెక్స్ట్ టిప్ వచ్చేసి పట్టీల్ని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. మన దగ్గర హ్యాండ్ వాష్ లిక్విడ్ ఉంటుంది కదా, ఏదైనా పర్వాలేదు, కొంచెం తీసుకుని ఇలా ఈ విధంగా వేసుకుని తర్వాత టూత్ బ్రష్ ఉంటుంది కదా, టూత్ బ్రష్తో మంచిగా ఇలా ఈ విధంగా రుద్దుతూ క్లీన్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో చూపిస్తున్నాను. అలా కాకుండా ఒక చేత్తో పట్టీని పట్టుకుని ఇంకొక చేత్తో బ్రష్ ఇలా ఈ విధంగా రుద్దుతూ క్లీన్ చేస్తే ఏంటంటే మట్టంతా పోయి పట్టీలు అనేది చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. నేనైతే ఇది నాకు ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, మీతో కూడా షేర్ చేస్తున్నాను, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి. చూసారు కదా, ఇలా ఈ విధంగా మొత్తం బాగా రుద్దాలి. రుద్దుతూ ఇలా ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని బ్రష్లోకి చూసారా, మొత్తం మట్టంతా వచ్చేస్తుంది బ్యాక్ సైడ్కి. ఇప్పుడు దీన్ని నీట్గా వాటర్లో వాష్ చేసేసుకోవాలి అంతే. ఇలా ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత ఏదైనా క్లాత్లో వేసుకుని తుడుచుకుని తర్వాత కాళ్ళకి పెట్టేసుకోవడమే. చూసారు కదా, మట్టంతా కూడా పోతుంది, పట్టీలు అనేవి కొత్త వాటిలో మెరుస్తాయి. చూసారు కదా, పట్టీల్ని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో. నెక్స్ట్ వచ్చేసి సర్కిల్ స్టాండ్ అయితే క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఇది నేను ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, మీరు కావాలంటే చూడండి. ఏం లేదు, ఒక వన్ స్పూన్ వరకు బేకింగ్ సోడా తీసుకోవాలి. అలానే ఒక టూ స్పూన్స్ వరకు సబీనా పౌడర్ తీసుకోవాలి. సబీనా పౌడర్ అలానే బేకింగ్ సోడా రెండు కూడా బాగా పనిచేస్తాయి. అలానే కొంచెం విమ్ జెల్, విమ్ జెల్ లేదని నేను ఇక్కడ వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది కదా, సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్, అది ఒక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. వేసి ఇలా కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత సర్కిల్ స్టాండ్ మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఇలా స్క్రబ్తో అప్లై చేసుకుని మంచిగా నీట్గా అప్లై చేసేసుకుని ఒకసారి ఇనుప స్క్రబ్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసేసుకుని తర్వాత వాటర్తో వాష్ చేసేసుకోవాలి అంతే. చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట సర్కిల్ స్టాండ్. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏంటంటే కొంతసేపు ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకుంటే అవి వాటర్ డాట్స్ ఉంటాయి కదా, అవి పోయి నీట్గా క్లీన్ అయిపోతుంది. అలానే నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి ఇంట్లో చికాకుగా అలా ఉన్నప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. నేనైతే అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాను. ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంది అని అనిపిస్తే ఇలా అయితే చేయండి. ఫ్లోర్ మనం ఇల్లు తుడుచుకుంటుంటాం కదా, తడిబట్ట పెట్టుకుంటాము, దాంట్లో ఏంటంటే కొద్దిగా కల్లుప్పు అయితే తీసుకుని వేసుకోవాలి ఈ వాటర్లో. నేను ఆల్రెడీ ఫ్లోర్ క్లీనర్ వేసాను, అలానే కొంచెం కల్లుప్పు వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత మంచిగా తడిపట్టు అయితే పెట్టేసుకోవడమే. నా దగ్గర ఈ టబ్ ఉందని చెప్పి ఈ టబ్లోనే పెట్టుకోవాలని ఏం లేదు, నేను చూపిస్తున్నాను మీకు అంతే. మీరు ఫ్లోర్ ఎలా తడిపట్టు అయితే పెట్టుకుంటారో దాంతో నార్మల్గా పెట్టుకోవచ్చు. కొంచెం కల్లుప్పు అయితే యాడ్ చేసుకోండి, క్రిస్టల్ సాల్ట్ అంటారు కదా అది. తర్వాత నార్మల్గా మాప్ పెట్టేసుకోవడమే. నేను ఇక్కడ కొంచెం పెట్టి కూడా చూపిస్తున్నాను. ఇలా వీక్లీ వన్స్ అలా ట్వైస్ కూడా చేసుకోవచ్చు. మరి ఉప్పు ఎక్కువ యూజ్ చేయకూడదు, ఫ్లోర్స్ అనేవి పాడైపోతాయి అన్నమాట. అంటే డైలీ ఉప్పు వేసేసి పెట్టేయకూడదు, ఒక వారానికి ఒకసారి అలా వేసుకుని క్లీన్ చేసుకుంటే ఏంటంటే కూడా ఇల్లంతా నీట్గా ఉంటుంది. అలానే ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోతుంది. అలానే నెక్స్ట్ టిప్ వచ్చేసి నేను ఇక్కడ మినపప్పు నానబెట్టాను. ఇడ్లీ పిండి బ్యాటర్ చేసుకుంటాం కదా, ఇడ్లీలు సాఫ్ట్గా రావడానికి ఒక టిప్ అయితే షేర్ చేస్తున్నాను. మనం ఇడ్లీ పప్పు మినపప్పు నానబెట్టుకున్నప్పుడే రవ్వ కూడా నానబెట్టేసుకుంటే ఇడ్లీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. నేనేం చేస్తానంటే పప్పు ముందే నానబెట్టి ఆ తర్వాత పప్పు గ్రైండర్లో వేసి నలుగుతున్నప్పుడు రవ్వను నానబెడతాను ఒక పది నిమిషాలు అలా. అలా కాకుండా ఈసారి అయితే నేను రవ్వ కూడా నానబెట్టి ఇడ్లీలు అయితే చేస్తున్నాను. మీతో కూడా ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇడ్లీలు అయితే సాఫ్ట్గా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.